Preview.
Shri Shri విద్యాసంస్థల ఆవరణలో సంక్రాంతి శోభ నెలకొంది. పండుగ విశిష్టతను, సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు వివరించేందుకు శ్రీ శ్రీ విద్యాసంస్థల డైరెక్టర్ ఎంబీఎస్ శర్మ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రంగవల్లులు వేశారు, భోగి మంట వేసి కేరింతలు కొట్టారు, గొబ్బిళ్లు పెట్టి పూజలు చేశారు, పొంగలు వండి అందరికీ వండి పెట్టారు. బసవన్న ఆ ప్రాంగణంలో నాట్యం చేశారు. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించి ఆనందోత్సాహంలో విద్యార్థిని విద్యార్థులు తేలియాడారు. ఇక సాంప్రదాయ దుస్తులు ధరించిన విద్యార్థిని విద్యార్థులు పండుగ విశిష్టతను తెలుపుతూ కోలాటాలు, కోడిపుంజులాట, సాంప్రదాయ నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల అధినేత ఎంబీఎస్ శర్మ మాట్లాడుతూ, సంక్రాంతి పండుగ అంటేనే ప్రకృతిని గౌరవించడమే కాక రైతులు సంతోషంగా ఉండేలా వారికి ఆహ్వానం పలకడం మన సంస్కృతిలో భాగం. ఈ పండుగలో మానవ సంబంధాలు, ఆత్మీయత పరస్పరం పంచుకునే పండగ అని తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలలో సైన్స్ కూడా ఇమిడి ఉంది అని అన్నారు.
భారతదేశంలో హైందవ సంస్కృతిని ప్రతిబింబించేటువంటి అతిపెద్ద పండుగ, వ్యవసాయ ప్రధానమైనటువంటి పండుగ సంక్రాంతి. అంటే వ్యవసాయదారుల యొక్క పండుగ, ప్రకృతిని తలపించేటువంటి గొప్ప పండుగ మన భారతదేశంలో. మరి రైతులు పంటలతో సంతోషంగా ఇంటికి వచ్చి రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటువంటి ఆర్యోక్తి మనం వింటూనే ఉంటాం. మరి నిండుగా ధాన్యపు రాసులతో మరి రైతు కలకలాడితేనే సౌభాగ్యంగా ఉండేటువంటి మన దేశంలో మన సంస్కృతిని ప్రతిబింబించేటువంటి ఈ పెద్ద పండుగ వెనక అనేక ఆధ్యాత్మిక రహస్యాలు, ప్రకృతి చెందినటువంటి రహస్యాలు కూడా ఉన్నాయి. మరి దీన్ని తరతరాలుగా మనం జరుపుకుంటున్నాం. ఈ ముంగిళ్ళలో రంగురంగులు తెలుగుదనాన్ని ప్రతిబింబించేటువంటి సంక్రాంతి పండుగ మరి వాడవాడలా భారతదేశం అంతా జరుపుకుంటున్నాం. ఇందులో పండుగలు రోజు అప్పుడప్పుడు వచ్చేటువంటి పండుగలు జరుపు జరుపుకోవడం వల్ల కుటుంబాల్లో కానీ, మానవ సంబంధాల్లో కానీ, సాంఘిక సంబంధాల్లో కానీ సమైక్యత రాగా ఉండి ఉంటుంది. అది పిల్లలకి తెలియాలి. అందుకనే ఈ మానవ సంబంధాల్ని, కుటుంబ బాంధవ్యాల్ని పెంచడం కోసం ఈ పండుగల్ని మనం సంస్కృతి పరంగా ఘనంగా జరుపుకోవాలి. ఆ కాన్సెప్ట్స్తోనే ఇవాళ పల్లెటూరులో ఏ విధంగా పూర్వవైభవంతో పండుగలు జరుపుకుంటాయో అదేవిధంగా త తలపోసేట్లాగా అన్ని రకాల ఐటమ్స్ కూడా భోగి మంటలు, రంగవల్లులు, అలాగే గంగిరెద్దుల మేళాలు, గాలిపటాలు, పిండి వంటలు, భోగి పళ్ళు, ఇట్ అలాగే పూర్ణకుంభం, ఇలాంటివి బొమ్మల కొలువులు అన్నీ కూడా పిల్లల చేత మేము యాక్టివిటీ చేయించి ఈ సంస్థ ఈ సంస్థ ద్వారా మన వైభవాన్ని, మన సంస్కృతి ప్రభావాన్ని తెలియజేయాలనుకుంటున్నాం. ఇందుకు సహకరించినటువంటి ఉపాధ్యాయ మిత్రులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నగర ప్రజలకు, ప్రముఖ ప్రముఖులకు మా శ్రీశ్రీ విద్యా సంస్థ తరపున ప్రత్యేకమైనటువంటి ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Next performance by ninth class students.
ఎక్కడున్నా భోగి పళ్ళ కార్యక్రమం దగ్గర రావాల్సింది.
Madam.
చేసుకున్న మూడు రోజుల పండుగ మొదటి. Come along with your children. You also B Nagamani గారు.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా విజయసాయి స్వీట్స్ అండ్ బేకరీ. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number nine five double two three four five triple four, main road, Palakollu, main road, Medapadu.